Hello guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నేను బంతిపూల తోటకైతే వచ్చాను. అక్కడ బిజినెస్ అయితే చాలా బాగా నడుస్తుందంటండి. ఒకసారి అయితే తోట మొత్తం మనం చూసేద్దాము. ఒకసారి చూడండి, ఇక్కడ 2 కలర్స్ ఆఫ్ బంతిపూలు అయితే ఉన్నాయండి. ఒకటి ఎల్లో కలర్ ఉంది, ఇంకొకటి ఆరెంజ్ ఉంది. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. నేను ఆ తోటలో తిరుగుతున్నంతసేపు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మెయిన్గా అసలు ఈ తోట పెట్టడానికి రీజన్ ఏంటంటే బతుకమ్మ పండగ వస్తుంది కదా. సో బతుకమ్మ పండగ కోసం అయితే అందరైతే పూలు అయితే కొనుక్కొని వెళ్తూ ఉంటారు కదా. పూలకు కూడా ఇప్పుడు చాలా రేటు ఉందండి. సో మనం మల్లెపూలకు వచ్చేసి అయితే మూరకే 50 రూపాయలు నడుస్తుంది. సో బంతిపూలకి ఇంకింత ఎక్కువ రేటు ఉంటుంది కదా. సో పండగ కాబట్టి అందరు తీసుకెళ్తారని చెప్పేసి అయితే చాలా రేటు ఉందంట పూలకి. సో అందుకని చెప్పేసి అయితే వీళ్ళైతే బంతి తోటనైతే స్టార్ట్ చేశారు. మరి ఈ తోటను స్టార్ట్ చేయడానికి రీజన్ అయితే మీరు తెలుసుకున్నారు కదా. సో ఇది ఎవరో కాదండి, మా మమ్మీ డాడీయే స్టార్ట్ చేశారు తోటని. అయితే చాలా బాగా అయితే బిజినెస్ అయితే నడుస్తుందని అయితే వాళ్ళు హోప్తో ఉన్నారంట. మరి వాళ్ళు ఎలా స్టార్ట్ చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చిందో మరి మనం ఒకసారి వాళ్ళ మాటల్లోనే కనుక్కొని అయితే చూద్దాము. ఇక్కడైతే నేను తోటకు వెళ్ళినప్పుడు అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక్కొక్క పువ్వు అయితే చాలా పెద్దగా ఉందండి. ఇది స్టార్టింగ్ టైం అంట, అంటే ఈ పువ్వులు పూసేది స్టార్టింగ్ టైం మాత్రమే ఇది. కంప్లీట్గా 1 మంత్లో అయితే మొత్తం అయితే పువ్వులన్నీ పూస్తాయంట. ఇది స్టార్టింగ్ టైంలోనే ఒక్క చెట్టుకి ఇన్ని పూలు అయితే ఉన్నాయి. ఇంకా లాస్ట్ ఎండింగ్ వరకు అయితే ఎన్ని వస్తాయో మీరే ఊహించుకోండి. సో ఈ తోట బిజినెస్ అయితే చాలా బాగా నడుస్తుందంట. సో మనం ఏదైనా పండక్కి ముందు ఆలోచనని బట్టి పడితే అయితే పూలైతే చాలా బాగా పూస్తాయి. బెస్ట్ బిజినెస్ అని కూడా చెప్పొచ్చు ఇది. ఇప్పుడు మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. పండగప్పుడు ఎలాగో పూలు అయితే అవసరమే ఉంటాయి. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈ పూలైతే తీసుకొని వెళ్ళవచ్చు. మార్కెట్లో వెళ్ళి తీసుకురావడం ఇబ్బంది అవుతుంది కదా కొంతమందికి. సో అలాంటప్పుడు మన ఊర్లోనే దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర అయితే ఇలా పూలైతే కొనుక్కొని వెళ్తారు కదా. సో అందుకని చెప్పేసి అయితే తోట అయితే పెట్టారంట.
చూడండి, ఇది ఒక్కటే చెట్టు కానీ దీనికి ఎన్ని పువ్వులు ఎన్ని మొగ్గలు ఉన్నాయంటే మనం కౌంట్ చేయొచ్చు.
సరఫరా అవుతుంది. ఇంకా
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 18 19 20.
ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా 20 ఒకదానికి ఒకదానికి
20. ఇంకా ఇంకా చిన్న చిన్న మొగ్గలు అయితే ఇంకా వస్తూనే ఉన్నాయి. ఒక్క చెట్టుకే 20 ఉన్నాయి. ఇప్పుడే అది స్టార్టింగ్, ఇంకా దాదాపు ఒక 50 వరకు వస్తాయి అనుకుంటా లాస్ట్ వరకు అయితే.
స్టార్టింగ్ ఇంకా 50 వరకు ఒక చెట్టుకు 50
ఒక్క చెట్టుకు అయితే ఇన్ని పూలు ఉన్నాయి
ఒక్క చెట్టు పూలే 1 కిలో అయితే జోకచ్చు అంటండి.
చూడొచ్చు.
సో అంత ముద్దగా ఉంటాయి, అంత బరువు కూడా ఉంటాయి పువ్వులు.
వస్తాయి.
దీనికైతే వీళ్ళు ఇలా కట్టె అయితే ఒకటి కట్టారు.
కట్టాము.
సో వర్షాకాలం కదా, కింద పడిపోతాయంట వర్షానికి గాలికి. అందుకని చెప్పేసి ఇలా ఒక కట్ట అయితే కడతారు. ప్రతి చెట్టు కూడా అలాగే కట్టుంది. పువ్వులు అయితే చాలా బాగున్నాయండి.
ఇది తోట అయితే మొత్తము బంతి పూలది, బంతిపూల తోట. మనకు బతుకమ్మ పండుగ వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి అయితే వీళ్ళైతే ఈ తోట అయితే స్టార్ట్ చేశారంట. సో ఈ ఆలోచన ఎలా వచ్చిందో, మరి వాళ్ళు ఎలా అయితే ఈ తోటని స్టార్ట్ చేశారో, మరి పూలు ఎన్ని రోజులకు పూస్తున్నాయో, వాళ్ళకి ఎంత పెట్టుబడి అయిందో, లాభం ఏమన్నా వస్తుందా లేదా అనేది మనం ఈ వీడియోలో అయితే వాళ్ళని అయితే తెలుసుకుందాము. ఒకసారి తోట అంతా ఒకసారి చూద్దాం రండి.
ఇక్కడైతే మా డాడీ అయితే మనకి తోట అంతా అయితే ఒకసారి చూపిస్తున్నాడు చూడండి. పూలు కూడా చాలా బాగున్నాయండి. మీకు చూస్తుంటేనే అర్థమైపోయింది అనుకుంటా. ఇక్కడైతే ఈ విత్తనాలు వచ్చేసి అయితే వీరు చెన్నూరు నుంచి అయితే తీసుకొచ్చారంట అండి. చెన్నూరు అంటే వాళ్ళ దగ్గరలో ఉన్న ఏరియా. సో మనకి ఎక్కడైనా విత్తనాల షాప్లో అయితే ఇవైతే దొరుకుతాయి. ఇవి హైబ్రిడ్ ఫ్లవర్స్ కూడా కాదనుకుంటా నాకు తెలిసి. ఒక్క పువ్వు వచ్చేసి అయితే ఒక అరచేయి అంత ముద్ద ముద్దగా అయితే పూస్తుందంట. చిన్నగా అయితే ఉండదు ఈ పువ్వు. ఒక్కొక్కసారి ఈ పువ్వు వచ్చేసి ఒక్క పువ్వే అరకిలో కూడా మనం జోకి ఇవ్వచ్చంట. సో అంత పెద్దగా కూడా పూస్తుందంట. అయితే వీళ్ళు వచ్చేసి ఒక 3 ప్యాకెట్స్ తీసుకొచ్చారంటండి. 3 ప్యాకెట్స్ అంటే ఒక్క ప్యాకెట్లో వచ్చేసి అయితే 100 విత్తనాలు ఉన్నాయంట, 100 ఉన్నాయంట. ఆ 100 3 ప్యాకెట్స్ కాబట్టి 300 చెట్లు అయితే అయ్యాయని అయితే వీళ్ళు చెప్పారు. ఫస్ట్ మొత్తము ఇక్కడ కొంచెం దున్నుకొని ఆ తర్వాత అయితే ఇవైతే విత్తనాలు వేశారు.
రోజు ఎంత సమయం కేటాయిస్తారు మరి తోటలో వచ్చి?
మేము పొద్దున ఒక గంట
పొద్దున వాకింగ్, మళ్ళీ
వాకింగ్ లాగా అందరు వాకింగ్ చేస్తే మేము ఈ తోటలో కొంచెం సేపు తీస్తూ పోతాం.
నారు తీస్తూ ఉంటాం, గడ్డి పీకుతూ ఉంటాం.
ఏం లేదండి, మార్నింగ్ ఒకటి 6 to 7 మధ్యలో ఒక 1 అవర్ పాటు అయితే వాకింగ్ లాగా అయితే ఇలా నడుస్తూ ఉంటారంట.
విత్తనాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
చెన్నూరు నుండి తీసుకొచ్చినాం.
చెన్నూరు నుంచి తీసుకొచ్చారా?
షాప్ నుండి కొనుక్కొని వచ్చినాం.
ఎట్లా ఇంకా ఎవరికైనా తెలిసిందా మరి ఇట్లా మీరు పంట పెట్టిరని? ఎవరైనా వస్తున్నారా కొనుక్కోవడానికి, చెప్పిర్రా?
ఇంకా అయితే ఎవరికి తెలియదంటండి. ఇప్పుడు నేను యూట్యూబ్లో వీడియో స్టార్ట్ చేశాను కదా, సో ఇది చూసి ఎవరైనా వస్తారేమో అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు.
ఎంత పెట్టుబడి పెట్టుంటారు మరి ఈ తోట కోసం మొత్తం?
విత్తనాలకి లేకపోతే వాటిపైన వేసే మందులకు కానీ లేకపోతే లోపల వాళ్ళు చేసే ఆ క్లీనింగ్ అన్నిటికి కలిపి అయితే ఒక 3000 అయ్యాయంట అండి. చాలా అయితే తక్కువ అమౌంటే అది. చెట్లు విత్తనాలు పెట్టే టైంలో అయితే ఇలా అయితే దున్నుకోవాలంటండి. ఇలా చెట్ల మధ్యలోనే ఇలా అయితే దున్నాలని అయితే చెప్తున్నాడు డాడీ.
దాని మధ్యలో చూడండి ఇలా ఉంటుంది.
तुझं तू चालवला ते पडते.
బాబుతో అయితే ఇలా చాలాసేపు అయితే ఆడుకున్నామండి. నిన్న పడ్డ వర్షానికైతే చాలా చెట్లు అయితే పడిపోయాయండి. సో అవైతే మా మమ్మీ అయితే అన్నీ కడుతుంది. ఇదైతే మార్నింగ్ 6 o'clock అయితే షూట్ చేసిన వీడియో అండి. డైలీ మార్నింగ్ 6 నుంచి 7 మధ్యలో అయితే తోటలో ఉంటారంట, అంతే వాళ్ళ టైం అయితే.
అవేంటి కోసేవి?
బెండకాయలు.
చూపి. ఓకే.
చింతకాయలు ఉన్నాయి.
బంతి తోటలోనే పక్కకైతే ఇలా అన్ని కూరగాయల చెట్లు కూడా వాళ్ళు పెట్టుకున్నారంట. సో ఈ కూరగాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయని చెప్తుంది మమ్మీ. ఈ మంత్లో అయితే వాళ్ళు మార్కెట్ నుండి కూరగాయలే కొనలేదంట, మొత్తం దీంట్లో పండినవే తింటున్నారని అయితే చెప్పింది. మనకు కొంచెం ల్యాండ్ ఉంటే సరిపోతుందండి ఈ బిజినెస్ పెట్టుకోవడానికైతే, ఎలాంటి ఇబ్బంది ఉండదు. తక్కువ పెట్టుబడి ఉంది, ఒక 3000 మాత్రమే పెట్టుబడి అవుతుంది. అలాగే పూలు కూడా మంచిగా పూస్తున్నాయి. దాంట్లో మనం గడ్డి ఉంటే తీసేస్తూ ఉండాలి అంతే. ఒక 1 అవర్ పాటు వచ్చి అయితే మనం తోటనైతే ఇలా ఒకసారి చూస్తూ ఉండాలి. పక్కన మొత్తం మనం ఇలా పింఛన్ వేసుకున్నామంటే ఎలాంటి ఇవి జంతువులు వచ్చి తినడానికి అయితే వీలుండదు. సో ఈ పెట్టుబడితో అయితే ఈ పంట పెట్టడం అయితే చాలా ఈజీ అండి. ఎవరైనా కనుక ఈ సీజన్లో అయితే సరిపోదండి. ఇప్పుడు ఆల్రెడీ బతుకమ్మ అయితే వచ్చే మంత్లోనే ఉంది కదా, సో అందుకని చెప్పేసి అయితే కుదరదు. వచ్చే ఇయర్లో అయినా ఎవరైనా ఈ తోట పెట్టాలనుకుంటే కనుక స్టార్ట్ చేయండి. చాలా బాగుంటుంది, పెట్టుబడి తక్కువ ఉంటుంది, ప్లస్ మనకి అమౌంట్ కూడా వస్తుంది, లాభం అయితే. ఇదైతే కంప్లీట్గా వచ్చేసి పెరడు అండి. సో ఇంటి ముందే ఉంటుంది కదా, సో ఎటు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. వేరే దగ్గర మనం ల్యాండ్ తీసుకొని చేస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ మమ్మీ వాళ్ళైతే పెరట్లోనే వేశారు. సో ఇంటి దగ్గర ఉన్నట్టే ఉంటుంది. ఒక 1 అవర్ వచ్చి అయితే ఇక్కడ ఉంటారు. ఇక్కడ పక్కన ఒక రేకుల షెడ్ కూడా వేశారండి. సో ఆ షెడ్ దగ్గర అయితే నీడకి కూర్చొని అయితే తోటను చూస్తూ ఉంటారంట అంతే. ఎక్కువ సమయం కూడా కేటాయించారు, ఎక్కువ కష్టం కూడా ఈ తోటలో అయితే వాళ్ళకి ఏది లేదంట. జస్ట్ అంటే మనం ఇంట్లో పెట్టుకున్న చెట్ల లాగానే ఉన్నాయి. ఇది సెప్టెంబర్ మంత్ కదండి, సో వచ్చే అక్టోబర్లో అయితే ఫస్ట్ 1-2 వీక్స్లో అయితే పూలు అయితే రెడీ అయిపోతాయంట. సో ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఇక్కడ మీకు నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చెన్నూరు, కోటపల్లి, వేమనపల్లి ఈ మండలాల్లో అయితే ఇవైతే అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడైనా మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. ఇక్కడ ఏంటంటే అండి, మనకు మార్కెట్లో ఉన్న రేట్కి అయితే వాళ్ళు కూడా అమ్ముతున్నారు. సో ఎక్కువ అయితే అమౌంట్ ఏం తీసుకోవట్లేదు. మీరు కూడా ఒకసారి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. 2 కలర్స్ ఉన్నాయండి. పూలు అయితే చాలా ముద్ద ముద్దగా ఉంటాయి. ఒక పువ్వు మన అరచేతి అంతా కూడా ఉంటుందండి. ఇక్కడ నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ప్లస్ అడ్రస్ కూడా ఇస్తానండి, కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. అంతే అండి, వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.